సినిమా గురించి చెప్పాలంటే ఎక్కడ మొదలు పెట్టాలి అని, ఎలా మొదలు పెట్టాలి అంటే, సినిమాను చలనచిత్రం అనే కంటే ఒక అద్భుతమైన చిత్రకారుడు చిత్రీకరించిన సజీవ వర్ణ చిత్ర సముదాయం అని కానీ, భావుకత నింపుకున్న ఓ కవి వ్రాసిన ప్రేమామృత కావ్యమని కానీ, గొంతులో మకరందాన్ని గరళాన్ని కూడా దాచుకున్న ఒక గాయకుడు పాడిన మధుర విషాద గీతాంజలి అని చెప్పుకోవచ్చు. సినిమాల్లో విషాద సినిమాలు చాలా వచ్చాయండి. కథానాయకుడికో కథానాయకో ఎవరో ఒకరికి అనుకోని ప్రమాదం జరగడమో లేదా ఎవరికో ఒకరికి ప్రాణాంతకమైన వ్యాధి రావడమో సినిమా చిట్ట చివర్లో వస్తాయి. సినిమాలో విషాదం ఉంది అని తెలిసాక వాళ్ళ చుట్టూ పక్క వాళ్ళు విషాదంలో మునిగిపోతుంటారు. ఈ గీతాంజలి సినిమాలో ప్రత్యేకత ఏమిటంటే, మొదలు పెట్టిన ఐదు నిమిషాలకే హీరోకి క్యాన్సర్, ఇప్పటి వరకు బ్రతకడమే చాలా గొప్ప అని చెప్పివేసి, ఇంటర్వెల్ వచ్చేసరికి హీరోయిన్కి కూడా ప్రాణాంతకమైన వ్యాధి ఉందని చెప్పి ఇలా క్షణ క్షణం మృత్యువు తరుముకొస్తున్న ఆ హీరో హీరోయిన్ మధ్య ప్రేమను చిగిరింపజేసి వాళ్ళు సరదాగా ఉంటారు. వాళ్ళు సరదాగా మాట్లాడుకుంటున్నప్పటికీ చూసే ప్రేక్షకులు మనస్సులు కరిగింపజేసి, గుండెలను పిండివేసి, హృదయాలను ద్రవీభూతం చేసి వెండితెర దర్శకుడు మణిరత్నం సృష్టించిన పూర్తి విషాద భరిత ప్రేమగథా చిత్రం గీతాంజలి. కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం, రెప్పపాటే జీవితం అన్నాడు కవి. పుట్టిన ప్రతి మనిషికి మరణశాసనం ఎక్కడో పాతిపెట్టబడి ఉంటుంది అన్నారు ఇంకో కవయిత్రి. ఎదిగే ప్రతి మనిషి కూడా తాను వేసే ప్రతి అడుగు మృత్యుద్వారం వైపే అని తెలుసు. అయితే మృత్యువు ఆ సమయంలోనే వస్తుందని తెలిసినప్పుడు మనిషి మనోభావాలు ఎలా ఉంటాయి? ఈ మృత్యువు వస్తుంది అని తెలిసి బహుశా వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తులకైతే అంతలా కంగారు పడాల్సిన పని లేదండి. జీవితంలో బాధ్యతలన్నీ అయిపోయినాయి, ఇవాళ కాకపోతే రేపైనా మృత్యువు రాబోయే సమయమే కదా అని సర్ది చెప్పుకోవచ్చు. కాకపోతే యవ్వనారంభంలో ఉన్న ఒక అబ్బాయికి అమ్మాయికి తమ జీవన జ్యోతి వెలిగేది కొద్ది రోజులే అని తెలియడం అలాంటి చివరి రోజుల్లో వారి మధ్య ప్రేమ చిగురించడం, ఇలాంటి కథను వెండితెరపై చూపించాలంటే ఎంతో ధైర్యం ఉండాలండి. ఇలాంటి సాహసం బహుశా మణిరత్నం ఒక్కడికే సాధ్యమయ్యిందేమో. కథానాయకుణ్ణి కథానాయకురాల్ని ఇద్దరిని కూడా చచ్చిపోతారని ప్రేక్షకులు చెప్పివేసి వారిద్దరి మధ్య ప్రేమ కథ నడిపి వాళ్ళు సరదాగా ఉంటే ప్రేక్షకులంతా కన్నీళ్లు పెట్టించడం ఒక్క మణిరత్నానికే సాధ్యపడింది. మణిరత్నం గారు కథ తయారు చేసుకున్నాక ఆ సినిమాకు ఏ పేరు పెట్టాలనుకున్నప్పుడు ఢిల్లీలో పదకొండేళ్ల అమ్మాయి క్యాన్సర్ బారిన పడి ఆ అమ్మాయి ఒక డైరీ రాసుకుందండి చనిపోయే ముందు. ఆ పాప పేరు గీతాంజలి. మణిరత్నం గారు ఆ డైరీ చదివాక ఆయన మనస్సు కదిలిపోయి ఆ పాప పేరును సినిమాకు హీరోయిన్కు అదే పేరు పెట్టారు. సినిమాకు మొదటి స్తంభం ఇళయరాజా అండి. ఈ సినిమాకు ప్రాణం సంగీతం ఇళయరాజా. ముఖ్యంగా నేపథ్య సంగీతం అండి. ఆయన నేపథ్య సంగీతం చాలా వైవిధ్యంగా ఉంటుంది. దర్శకుడు తీసినటువంటి దృశ్యాలను ప్రేక్షకులకు హృదయాలకు చేరివేయడంలో ఆయన నేపథ్య సంగీతం ఎంతైనా ప్రముఖ పాత్ర వహిస్తుంది. ఇందులో ఆయన అందించిన నేపథ్య సంగీతం ప్రేక్షకుల ఊహకు అందదండి. ఈ అమ్మాయిని నలభై కిలోమీటర్ల దూరంలో వదిలివేస్తాడు హీరో. ఆ తర్వాత అతనికి జాలి వేసి మరలా తీసుకురావడానికి వెళ్తాడు. మీరు ఈ సినిమాను ఈ దృశ్యం చూడండి. ఆ దృశ్యం చూస్తున్నప్పుడు కళ్ళు మూసుకొని ఇళయరాజా గారు ఇచ్చినటువంటి సంగీతాన్ని వినండి, ఎంత అద్భుతంగా ఉంటుందో. అది రససృష్టికి పరాకాష్ట అనుకోవచ్చు. తర్వాత ప్రేక్షకులు ఊహించినటువంటి ఇంకొక సంగీతం ఇందులో ఉంది. అయితే ఈ సినిమాలో ఇంకో ఉపకథ నడుస్తూ ఉంటుంది, డిస్కో శాంతి, సుత్తివేలు, చంద్రమోహన్తో. సుత్తివేలు డిస్కో శాంతి ఇంటికి వెళ్ళినప్పుడు డిస్కో శాంతి పిస్టల్ను సుత్తివేలుకిచ్చి తన భర్తను చంపమంటుంది. అక్కడ ఇళయరాజా ఇచ్చిన నేపథ్య సంగీతం చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇది ఒకటే కాదండి, ఏ దృశ్యం తీసుకున్నా ఇళయరాజా ఇచ్చినటువంటి నేపథ్య సంగీతం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ సినిమాకు రెండవ స్తంభం రాజశ్రీ గారు. ఈ సినిమాకు డైలాగ్ రాసినప్పుడు చాలా బ్రీఫ్గా ఉండాలి. బ్రెవిటీ ఆఫ్ డైలాగ్స్ అంటే క్లుప్తంగా ఉండాలి, గాఢంగా ఉండాలి. రాజశ్రీ రాసిన సంభాషణలు తమిళంలో ఒకసారి విని మణిరత్నం వాటిని సరిచేసి ఇద్దరు మాట్లాడుకొని ఇప్పుడు మనం వింటున్న సంభాషణను తయారు చేశారు.
ఇక మూడవ స్తంభం వేటూరి సుందరరామమూర్తి. ఇళయరాజా గారి సంగీత స్వరంలో ఆయన మొదట ట్యూన్ ఇస్తారు. ముఖ్యంగా పాటలో కవిత్వం చూపించడం చాలా తక్కువ మందికి సాధ్యపడిందండి. మొదట ఆత్రేయ, వేటూరి, సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు మాత్రమే ఇళయరాజా సంగీతంలో పాటలకు కవిత్వాన్ని పొదగగలిగారు. ఇంత చిక్కటి కవిత్వాన్ని మిగతా వాళ్ళు వ్రాయలేకపోయారు. ప్రతి పాటలో కూడా ఆయన వ్రాసిన మాటలు ఎలాగుంటాయంటే, పేదవాడి కంటిలో ప్రేమ రక్తము, ఏల గాలి మేడలు, రాలు పూల దండలు, నయన శృతులకు హృదయ లయలకు అదర జతులకు ఇరు సంధ్యలు కదలాడే, ఎద ఊయల జడిలో, ఇవన్నీ కూడా చిక్కని కవిత్వం నిండిన పాటలండి. ఆ పాటల్లోని మాటలు కూడా ఈ చిత్ర విజయానికి దోహదం చేశాయి. ఈ సినిమాకు మరో స్తంభం పిసి శ్రీరామ్ అండి, ఛాయాగ్రహ దర్శకుడు. మణిరత్నం గారు తీసిన మౌనరాగం నుండి పిసి శ్రీరామ్ గారు కెమెరామెన్గా వర్క్ చేస్తున్నారు. అంతకుముందు తీసిన నాయకుడు, ఘర్షణ ఒకసారి చూడండి. పిసి శ్రీరామ్ గారు వెలుగు నీడలతో చెడుగుడాడతాడండి. ఏ ఫ్రేమ్ తీసుకున్నా పూర్తి వెలుతురో చీకటో ఉండదండి, వెలుగు నీడలతో చెడుగుడాడతాడు. ఒక చక్కటి మిశ్రమాన్ని కల్పించి ప్రేక్షకులకు ఒక అద్భుతమైన అనుభవాన్ని అందించాడు పిసి శ్రీరామ్. సినిమాల్లో చాలా ఫ్రేమ్లు ప్రతి పాటలోనూ ప్రతి ఫ్రేములోనూ కూడా పిసి శ్రీరామ్ గొప్పతనం కనిపిస్తూ ఉంటుంది. ఆ రోజుల్లో డిఐ లేదండి, డిజిటల్ ఇంటర్మీడియట్ అంటారు. ఇప్పుడు వస్తున్న సినిమాల్లో పూర్తి డిజిటల్లోనే వస్తున్నాయి. కంప్యూటర్లో వేసుకొని విఎఫ్ఎక్స్ ఎఫెక్ట్స్ కరప్షన్స్ చేసుకోవచ్చు. ఇలాంటి అవకాశం ఆ రోజుల్లో లేదు. ఛాయాగ్రాహకుడు కెమెరాలోంచి చూసుకొని అతడే అంచనాలు వేసుకొని ఈ లైటింగ్ సరిపోతుందా, ఈ సీన్ సరిగ్గా వస్తుందా అని అతని అంచనాల మీద ఆ దృశ్యం ఎంత చక్కగా వస్తుందనేది ఆధారపడి ఉంటుంది. అంటే అతనికి ఎంత ప్రావీణ్యత ఉంటే ఆ నాణ్యత కనిపించదు. అలాగే ఈ సినిమాలో పొగమంచు కనిపిస్తూ ఉంటుంది. ఈ సినిమా చాలా వరకు ఊటీలో తొంభై శాతం వరకు తీశారండి. అక్కడ సహజంగా పొగమంచు ఉన్నప్పుడు షూటింగ్ చేసేవారు. ఎక్కువగా ఉదయం ఐదు నుంచి పదకొండు వరకు షూటింగ్ చేసేవారు. ఉదయం ఐదు అంటే మరి పిసి శ్రీరామ్ నాలుగు గంటలకే లొకేషన్కు వెళ్ళి ఆయన కావాల్సిన లైటింగ్స్ మరియు అక్కడ ఇతర సదుపాయాలు ఉన్నాయా లేవా అని చూసుకునేవాడట. ఈ సహజమైన పొగమంచు లేనప్పుడు మద్రాసు నుంచి రెండు లారీల ఐసు తీసుకువచ్చి ఆ ఐసు నుంచి వచ్చే పొగమంచునే సినిమాలో వాడారు, సహజంగా ఉండటానికండి.
మీరు సినిమా చూస్తున్నప్పుడు గమనించండి, నాగార్జున గిరిజ ఇంటికి వచ్చినప్పుడు క్రింది నుంచి పొగమంచు రావడం సహజంగానే వాళ్ళు చిత్రీకరించారు. ఇందులో స్నోక్ బాల్స్ వాడలేదండి. ఈ విధంగా సంగీతం, మాటలు, పాటలు, పిసి శ్రీరామ్, ఇక దర్శకుని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. అసలు ఈ కథ తీసుకోవడమే సాహసం. ఈ కథను పండించి మనకు అందించడమే గొప్ప అనుభవం. సినిమా షూటింగ్ అక్టోబర్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మొదలయ్యింది. ఈ సినిమాల పాటల గురించి చెప్పాలంటే ఒక్కో పాట కూడా ఒక్కో అనుభవంలా ప్రేక్షకులకు తీయని అనుభూతి ఇచ్చేలా తీర్చిదిద్దారు. ఈ సినిమా పూర్తయింది. నాగార్జునకి ఇది పదిహేనవ సినిమా. ఆయనకి ఇంకా శివ విడుదల కాలేదండి. ఈ సినిమాలో ప్రివ్యూ వేసినప్పుడు రాఘవేంద్రరావు గారు చూశారట. బయటకు వస్తూ ఆయన సినిమా సూపర్ హిట్ అయినా అవుతుంది లేదా సూపర్ ఫ్లాప్ అయినా అవుతుంది, మధ్యలో మాత్రం ఆడదని చెప్పారట. ఇక సినిమా విడుదల చేసే సమయం వచ్చేసరికి ఈ సినిమాను కొన్న పంపిణీదారులు వెనక్కి వెళ్ళిపోయారట. సినిమాలో హీరో హీరోయిన్లు చనిపోతారట, చనిపోతే ఎవరు చూస్తారండి, అసలే చిరంజీవి యాక్షన్ సినిమాలు ఆడే రోజులు అని వెనక్కి వెళ్ళిపోతే ఇక నిర్మాత ధైర్యం చేసి చేసేదేమి లేక వైజాగ్లోనూ ఇతర ప్రాంతాల్లోనూ ఆయనే సొంతంగా విడుదల చేశారు. తర్వాత ఆయనకు చాలా లాభాలు వచ్చాయండి. ఈ సినిమా విడుదల సమయంలో నిర్మాత చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారండి. ఇక సినిమా పంతొమ్మిది మే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విడుదలయ్యింది. సినిమా విడుదలయ్యాక మొదటి వారం రోజులు కలెక్షన్స్ లేవటండి. థియేటర్స్ అన్నీ ఖాళీగానే ఉన్నాయి. వారం తర్వాత ప్రభంజనం స్టార్ట్ అయిందండి. విపరీతమైన కలెక్షన్స్ రావడం, అప్పటి యువత కాలేజీలు ఎగ్గొట్టి మరీ ఈ సినిమాలు చూసేవారట. ప్రేక్షకులు అందరూ కూడా నటీనటులను నాయకుడు నాయకురాలితో కలిసి ప్రయాణం చేసి వాళ్ళ బాధల్ని తమ బాధలుగా అనుకొని ఈ సినిమాను విజయవంతం చేశారు. అయితే సినిమా చిట్ట చివరి వాక్యం, వీళ్ళు ఎంతకాలం బ్రతుకుతారో తెలియదు కానీ బ్రతికున్నంత కాలం సంతోషంగా ఉండాలని ఇది ముందుగా అనుకోలేదంటండి. నాగార్జున అభిమానం సంఘం ఫ్యాన్స్ అసోసియేషన్ వారందరూ వెళ్ళి, మా హీరో చనిపోవడం ఏమిటి, మా హీరో చనిపోతే ప్రేక్షకులు చూడరు, మీరు ఎలాగైనా సరే వాళ్ళు చనిపోకుండా చూడండి అన్నప్పుడు నాగార్జున ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఈ వాక్యాలు ఇలా వేయండి, ఇలా ముగించండి అని చెప్పారట.
ఆ సినిమాలో ఆ రోజుల్లో హీరోయిన్ వేసుకున్న డ్రెస్సులు గీతాంజలి డ్రెస్సులు అంటే విపరీతంగా కాలేజీ అమ్మాయిలు విపరీతంగా వేసుకునేవారు, బాగా అమ్ముడు పోయాయంటండి. ఇంకో విషయం, ఈ సినిమాకు వేసిన వాల్ పోస్టర్ చాలా విభిన్నంగా ఉండేవండి. చాలామంది తమ గోడలకు పోస్టర్లు అతికించరాదు అనే వాళ్ళు కూడా ఈ పోస్టర్లు అతికించమని అడిగేవారట. ఎందుకంటే ఒక పెద్ద పోస్టర్ అంతా తెల్లగా ఉంటుంది, చివర్లో నాగార్జున గిరిజ రాజకుమారుడు రాజకుమారి వేషంలో ఉంటారు. అంటే ఓ ప్రియా అనే పాటలోని దృశ్యం, ఎడారిలో ఉన్నటువంటి దృశ్యాలు, ఇలా విభిన్నమైన పోస్టర్లు డిజైన్ చేయడం ద్వారా చాలామంది తమ ఇంటికి అతికించమని కోరి మరీ అతికించేవారట. ఈ సినిమా ఘన విజయం సాధించడమే కాక ఎన్నో నంది అవార్డులు, ఉత్తమ హాస్య నటుడు, ఉత్తమ ఛాయాగ్రాహకుడు, ఉత్తమ దర్శకుడు, ఉత్తమ స్క్రీన్ ప్లే, ఎన్నో అవార్డులు గెలుచుకుంది. ఈ ఒక్క సినిమా చాలు మణిరత్నం గారిని, వేటూరి గారిని, ఇళయరాజాను, పిసి శ్రీరామ్ను గుర్తుంచుకోవడానికి. ఇలాంటి సినిమా ఇక మళ్ళీ రాదండి.